మా కదంబమాల సభ్యులకి, యూట్యూబ్ వీక్షకులకి స్వాగతం అండి. ఈరోజు ఆదివారం. ఆదివారం నాడు కదంబమాల చెప్పే కథలో భాగంగా ఇవాళ నేరుగా కథలోకి వెడదామా మరి? రాత్రి 12 గంటలు దాటింది. వీధంతా నిశ్శబ్దంగా ఉంది. అసలే పల్లెటూరు, ఊరంతా పెందరాళ్లే నిద్రలోకి జారుకుంది. నేను బాగా అలసిపోయి మంచంపై వాలగానే నిద్ర పట్టేసింది. ఉన్నట్టుండి ఎవరో మాట్లాడినట్టుగా వినిపించింది. హఠాత్తుగా లేచేసరికి నా భార్య శాంత తన కొడుకు కోసం కలవరిస్తోంది. ఏమండి, అబ్బాయి రేపు మన ఊరు వస్తున్నాడట. ఇప్పుడే ఫోన్ చేశాడు. ఈసారి వాడు తప్పకుండా వస్తానని చెప్పాడు. శాంత ఎన్నో పూజలు చేసి వాడిని కన్నది. వాడికి రఘు అనే పేరు పెట్టాము. లేక లేక కొడుకు పుట్టాడని ఊరంతా పండగ చేసుకున్నాం. నా పేరు రంగనాథం. నా భార్య శాంత ఎన్నో పూజలు వ్రతాలు చేస్తే పుట్టినవాడే మా కొడుకు. పేరు రఘు. నేను నా విధి నిర్వహణలో భాగంగా వేరే ఊర్లో ఉండాల్సి వచ్చి నా కొడుకు పెంపకం, ఇంటి బాధ్యతల్ని నా భార్యకి అప్పచెప్పాను. శాంతకి రఘు పుట్టాక తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది కూడా నేను ఎరగను. కొడుకే తన ప్రపంచం, వాడు తప్ప వేరే లోకం లేదన్నట్టుగా ఉండేది. ఉదయం లేచింది మొదలు వాడిని విడిచి ఒక్క క్షణం కూడా ఉండేది కాదు. వాడి ఆలన పాలన దగ్గరుండి చూసుకునేది. మాది పల్లెటూరు కావడంతో రఘుని పక్క ఊరికి పంపేవాళ్ళం మొదట్లో. శాంత వాడిని స్కూల్కి పంపడానికి కూడా ససేమిరా ఒప్పుకునేది కాదు. స్కూల్ కోసం వాడు పక్క ఊరి దాకా కూడా వెళ్ళాలా, పెద్ద పెరిగేదాకా కొన్ని రోజులు ఇంట్లోనే చదువు చెప్పించమని పట్టుపట్టింది. నాకు తెలిసిన ఒక ఉపాధ్యాయుడితో ఇంటి దగ్గరే పాఠాలు చెప్పించి పాఠశాల చదువు పూర్తి చేయించాం. రఘుని పై చదువులకి పట్నం పంపే విషయంలో శాంతని ఒప్పించడానికి పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. శాంతను తీసుకుని మధ్య మధ్యలో రఘుని చూసొచ్చేవాళ్ళం. సెలవులకి పండక్కి రఘు ఊరికి వస్తే ఇల్లంతా ఒకటే హడావిడి చేసేది శాంత. వాడికి ఇష్టమైనది అది చేయాలి ఇది చేయాలని వెళ్ళేటప్పుడు పిండి వంటలు ఊరగాయలతో బ్యాగ్ నిండా పంపేది. అలా ఇంటరు రెండవ సంవత్సరం పూర్తి చేసి డాక్టర్ చదువుకొని గొప్ప డాక్టర్ని కావాలనుంది అన్నాడు రఘు. ఊర్లో మాకున్న పొలంలో కొంత భాగం అమ్మి డబ్బు ఏర్పాటు చేశాను. రఘు చదువు బాగానే సాగుతోంది. మాకు చూడాలనిపించినప్పుడు చూసి రావడం, వాడికి సెలవులు దొరికినప్పుడల్లా వాడే రావడం, ఇలా కాలం గడిచిపోయి రఘు ఎంబీబీఎస్ చివరి సంవత్సరానికి వచ్చాడు. రఘుకి పెళ్ళీడు వచ్చింది. మా తమ్ముడి కూతురు పద్మని ఇచ్చి చేద్దామండి, మంచి పిల్ల, పెద్దలంటే గౌరవం, పైగా దానికి మన రఘు అంటే పిచ్చండి. నేను ఎప్పుడు వెళ్ళినా అది వాడి గురించే మాట్లాడుతుంది. మా తమ్ముడికి కూడా ఒకతే కూతురు, ఇక ఆస్తిపాస్తులంటే మీకు తెలవందే ఉంది చెప్పండి, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది శాంత.
కొడుక్కి ఎలాంటి అమ్మాయి కావాలో ముందే నువ్వు నిర్ణయం తీసుకున్నాక ఇక నేననేది ఏముంది అని అన్నాడు రంగనాథం. సంతోషం పట్టలేక వెంటనే తమ్ముడికి కబురు పెట్టింది పెళ్లికి ఏర్పాటు చేయమని. ఈసారి రఘు ఇంటికి వచ్చినప్పుడు శాంత పెళ్లి గురించి, బాబు రఘు, నీ డాక్టర్ చదువు పూర్తి కావస్తోంది. రేపో మాపో పట్నం వెళ్ళి సొంతంగా ప్రాక్టీస్ మొదలు పెడుతున్నావు. అందుకని మీ నాన్న నేను నీకు ఆ సంబంధం చూశాం. మన పద్మని నీకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాం అని అంది శాంత. ఇప్పుడే నా చదువు పూర్తిగా వచ్చింది, అప్పుడే పెళ్ళేమిటి? ఇంకో 2 సంవత్సరాల దాకా నేను పెళ్లి చేసుకోను అన్నాడు రఘు. దానికి శాంత, అదేమిట్రా అలా అంటావు? పద్మకి పెళ్ళిడు వచ్చింది, మామయ్య దానికి పెళ్లి చేయాలనుకుంటున్నాడు, 2 సంవత్సరాలు ఆగమంటే ఎలా అంది. అప్పుడు రఘు నోట్లో నీళ్లు నములుతూ, అసలు అది అమ్మా, నేను కాలేజీలో ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. ఆ అమ్మాయి కూడా నాతో పాటే డాక్టర్ చదువుకుంది. మేమిద్దరం పెళ్లి చేసుకుని అమెరికాలో స్థిరపడాలనుకుంటున్నాం అని అన్న రఘు మాటలు విని శాంతకి నోటి వెంట మాట రాలేదు. అలాగే నిల్చుని ఉండిపోయింది. ఆ రోజు రాత్రి అంతా శాంత నిద్రపోలేదు, నన్ను నిద్రపోనివ్వలేదు. వాడు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మీరేమి మాట్లాడరేమిటి? వాడు మనకి ఇచ్చే విలువ ఇదేనా అంది. దానికి నేను, చూడు శాంత, పిల్లలను కని పెంచే వరకే మన బాధ్యత, తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళది. అయినా వాడిని ఒక మాట కూడా అడగకుండా నిర్ణయం తీసుకున్న మనది తప్పు. వాడిని అని ఏం లాభం? పిల్లలకి నిర్ణయాలు తీసుకునే వయసు వచ్చాక మన మాట ఏం వింటారు అని నచ్చజెప్పాను. వాడు నా పెంపకం, నా మాటను ఎప్పుడూ కాదనడు. మళ్ళీ ఒకసారి అడిగి చూస్తాను, నన్ను ఆట పట్టించడానికి అలా అని ఉంటాడు అనుకుంటూ రఘు రూమ్కి వెళ్ళింది. బాబు రఘు, నువ్వు నన్ను ఆట పట్టించడానికి ఇలా అంటున్నావు కదా, నిజానికి పద్మ అంటే నీకు ఇష్టమే కదా అంది. నేను ఎప్పుడూ పద్మని అలా చూడలేదమ్మా. మావయ్య కూతురని కలిసి తిరిగినంత మాత్రాన నువ్వు అలా ఎలా అనుకున్నావు? కావాలంటే పద్మకి మనమే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అన్నాడు రఘు. వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తే పరాయి ఇంటి పిల్ల అవుతుంది, కానీ మన ఇంటికి కోడలు అవుతుందా? మన ఇంటికి కోడలుగా రావాలనుకున్న నా కోరిక నెరవేరుతుందా అని కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది శాంత. ఆ రోజు నుండి శాంత కొడుకుతో సరిగా మాట్లాడడం మానేసింది. రఘు కూడా తల్లికి దూర దూరంగానే ఉంటున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు రఘు నా దగ్గరికి వచ్చి, నాన్న, నేను అమెరికా వెళ్ళి స్థిరపడాలనుకుంటున్నాను. మీరు నాకు అమెరికా వెళ్ళడానికి డబ్బులు ఏర్పాటు చేయగలరా అని అడిగాడు. అది విన్న శాంత కొడుకు తనకు దూరంగా వెళ్ళిపోతున్నాడని మరింత కుమిలిపోయింది. నీకు నచ్చిన పెళ్లి చేసుకుని ఇక్కడే పట్నంలో డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టొచ్చు కదా అని నచ్చ చెప్పాలనుకున్నా నేను రఘుని ఒప్పించలేకపోయాను. పిల్లలు చదువుకుని ప్రయోజకులు అయ్యే వరకే మన మాటలను గౌరవిస్తారు. ఆ తర్వాత వాళ్ళ నిర్ణయాల్ని మనం కాదనలేం. అయినా మన కొడుకు అమెరికాలో పెద్ద డాక్టర్ అంటే మనకెంత మర్యాద. మన ఊరి నుండి అమెరికా వెళ్ళే మొదటి వ్యక్తి మన రఘుయే కావడం మనకెంత గర్వంగా ఉంటుంది. అనవసరంగా నీ పిచ్చి ప్రేమతో వాడికి అడ్డు చెప్పకు అని శాంతని రఘు అమెరికా పంపించడానికి ఒప్పించాను. రఘు అమెరికా వెళ్ళి 3 సంవత్సరాలైంది. మొదట్లో 4-5 సార్లు ఫోన్ చేశాడు. అమెరికాలో పెద్ద డాక్టర్గా ఉద్యోగం వచ్చిందని, పెళ్లి కూడా చేసుకున్నాను, కోడల్ని తీసుకొని మన ఊరికి త్వరలోనే వస్తున్నానని. కొన్ని రోజులుగా రఘు నుండి ఎలాంటి కబురు రాలేదు. శాంత కొడుకు మీద బెంగతో మంచం పట్టింది. రఘుని ఎప్పుడు చూస్తానా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తోంది శాంత. ఇలా రాత్రిళ్ళు కొడుకు తనని ఫోన్ చేశాడని, రేపే మన ఊరికి వస్తాడని కలవరిస్తూ ఉంటుంది. కొద్ది రోజులుగా శాంత ఆరోగ్యం మరింత క్షీణించింది. రఘుకు తెలిసిన వాళ్ళ ద్వారా కబురు పెట్టాను, అమ్మ ఆరోగ్యం బాగా లేదని, నీ కోసం ఎదురు చూస్తోందని. నేను రఘు కోసం ఎదురు చూసి చూసి అలసిపోయిన శాంత ఈరోజు ఉదయం తెల్లారుజామున కళ్ళు మూసింది. రఘు రాకపోవడంతో శాంతకు అంత్యక్రియలు పూర్తి చేశాను. కొడుకు కోసం శాంత పడిన మనోవేదన చివరికి ఆమెను మంచం పట్టేలా చేసింది. కొడుకుని ఒక్కసారి అయినా చూడాలనే శాంత చివరి కోరికను తీర్చలేకపోయాను. నా కొడుకు రఘు వస్తాడో రాడో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుండి వాడు బతికున్నా నాకు చచ్చిపోయినట్టే అంటూ బోర్న ఏడ్చాడు రంగనాథం. తల్లిదండ్రులు పిల్లలపై పెంచుకున్న ప్రేమను, పేగు తెంచి జన్మనిచ్చిన కన్న తల్లిదండ్రులకు, బంధాలకు విలువ ఇవ్వని ఇలాంటి కొడుకు బతికున్నా చనిపోయిన వాడితో సమానం. ఇదండి కథ. మన చుట్టూ ఇలాంటి జీవితాలు ఎన్నో. తల్లిదండ్రులు పిల్లల్ని ఎన్నో ఆశలతో పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళు వృద్ధిలోకి వస్తే చూసి ఆనందపడాలనుకుంటారు. కానీ కొంతమంది పిల్లలు వారి కోసం కష్టపడ్డ తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసి మనస్తాపం కలిగిస్తూ ఉంటారు.